నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అయితే మరొక విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇప్పుడు చాలామంది నిన్న జరిగిన బీసీ ఉద్యమంలో పాలు పంచుకున్న బీసీ నాయకులు చోటా మోటా చిన్న పెద్ద అందరూ కూడా లీడర్లు ఎట్లా మాట్లాడారంటే అసలు పవర్ఫుల్ పంచు డైలాగులు, రెడ్డిలు మా రెడ్డిలు మనం అనగదొక్కుతున్నారని, రెడ్డిలు అదని ఇదని ప్రతిదీ మొత్తంగా కొంచెం రెడ్డిల పైన అవాకులు చవాకులు కూడా పేలిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఉద్యమం కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన రెడ్డిల పైనే అది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు ఇవ్వడం వల్ల అంత సైలెంట్ అయిపోయారు. ఎటుగా ఎటు తోయని స్థితిలో కుర్తిలో పడ్డ ఎలకలాగా అయిపోయింది బీసీ ఉద్యమ నాయకులది, బీసీ లీడర్ల పరిస్థితి. అన్నీ ఆల్ పార్టీలు ఉద్యమం మద్దతు ఇచ్చే వరకు అసలు ఏం దొయ్యలే వాళ్ళకు, ఏం చెప్పాలో ఏం మాట్లాడదు. అక్కడక్కడ కూడా రెడ్డిలను దూషించడం జరిగింది. మరి అక్కడ చిన్న చిన్న లీడర్లు అయితే మహా చింపుకున్నారు మొత్తం బీసీ లీడర్లు. ఊళ్ళలో ఉంటారు చూడు, గ్రామాల్లో చిన్న చిన్న చోటమోట లీడర్లు అయితే ఆ రక్తాలు గడ్డలు చింపుకుంటున్నారు ఒకటే రెడ్డిలతో. అట్లా రెడ్డిలు అనుదొక్కుతున్నారు, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ అని, ఈడబ్ల్యూసీ వల్ల మనం నష్టపోతున్నామని, అదని ఇదని ఇదని రకరకాలుగా అబ్బా చెప్పలేని విధంగా మాట్లాడారు అనుకో. నాకైతే గోగుడ పెడుతుంది అంతగానో మాట్లాడారు. చూశాను కొన్ని వీడియోలు నేను, చోటమోట లీడర్లు పెద్ద పెద్ద లీడర్లు కానీ వీళ్ళు ఎక్కువ మాట్లాడారు గ్రామాల్లో. అయితే నేను ఒకటి చెప్పాలనుకున్నాండి, ఈ చోటమోట ఈ గల్లీ నుంచి పైస ఇక్కడ నుంచి చిన్న గేర్ నుంచి రాష్ట్ర స్థాయి బీసీ లీడర్లకు, బీసీ సంఘాల నేతలకు, బీసీ నిన్న ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మాట్లాడిన అవాక్కులు చెవాకులు పేలిన ప్రతి ఒక్కరికి కూడా చిన్న విజ్ఞప్తి చేయాలనుకుంటున్నా. నిజమే, రెడ్డిలు మన అంగదొక్కుతున్నారు, ఇది వాస్తవమే అనుకుందాం. అక్కడ జరుగుతుంది, కొంతమంది తొక్కే వాళ్ళు తొక్కుతుంటారు, మరి మంచిగా ఉండే వాళ్ళు మంచిగా ఉన్నారు, సహకరించే వాళ్ళు సహకరిస్తున్నారు. నిజంగా బీసీలకు రిజర్వేషన్ వచ్చినప్పుడు నేను ఒకటి అడగాలనుకుంటున్నా, బీసీ రిజర్వేషన్ సర్పంచ్ అయినప్పుడు కాపులు కష్టపడతలేదా బీసీ సభ్య బీసీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి? ఇప్పుడు బీసీకి రిజర్వేషన్ వచ్చిందండి, ఉదాహరణకు బీసీలో రిజర్వేషన్ వచ్చిందనుకో, కాంగ్రెస్ పార్టీ ఒకటి సపోర్ట్ చేస్తుంది, బీజేపీ పార్టీ ఒకటి సపోర్ట్ చేస్తుంది, బీఆర్ఎస్ ఒక పార్టీ సపోర్ట్ చేస్తుంది, ముగ్గురు బీసీలే పడతారు. ముగ్గురు బీసీలను గెలిపించుకోవడానికి ఊర్లో ఉన్న గ్రామాల్లో ఉన్న రెడ్డిలు కష్టపడతలేరా? పడతలేరా అని చెప్పండి. మా పార్టీ నుంచి బీసీ మా లీడర్ గెలవాలి అంటే ముగ్గురు బీసీలే. మరి ఒక ఏకగ్రీవంగా ఎన్నుకుంటారా? ఏమి ఎన్నుకోరు కదా. మూడు పార్టీలకి వెళ్ళి ముగ్గురు బీసీలే పడతారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డిలు ఆ పార్టీ నుంచి ఉన్న బీసీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఎంత కష్టపడతారు? బీఆర్ఎస్కి ఉన్న బీజేపీ అభ్యర్థిని గెలుపుకోవడానికి వాళ్ళు ఎంత కష్టపడతారు? ఈ బీజేపీలో ఉన్న రెడ్డీలు బీసీ నాయకులు మన ఆ పార్టీ నుంచి గెలిపించుకోవడానికి ఎంత కష్టపడతారండి?
బిఏ సర్పంచ్కైనా ఎంపీటీసీకైనా ఏదానికైనా కష్టపడతారు కదా. అంటే అభ్యర్థి బీసీ అయినా ఎస్సీ అయినా గెలిపించుకోవడానికి రెడ్డిలు కూడా కష్టపడతారు. ఈ విషయాన్ని మనం గ్రహించట్లేదు. గ్రహించాలి ఒకసారి. పడుతున్నారా లేదా అంటే వాళ్ళకి పార్టీ పరంగా మన అభ్యర్థి గెలిపించుకోవడమే తాపత్రయం. అదొకటి. ఎస్సీ వచ్చింది అనుకో, ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది అనుకో అనుకుందాం, అనుకోయింది అనుకుంటున్నాం. ఇప్పుడు గ్రామాల్లో ఎస్సీ అభ్యర్థులు వస్తే బీసీలు కాదు రెడ్డీలు కష్టపడి ఆ ఆల్ పార్టీలలో ఎస్సీలు పడతారు కదా. ఆల్ పార్టీల రెడ్డీలు పడ్డప్పుడు, ఎస్సీలు పడ్డప్పుడు మరి అప్పుడు కూడా కష్టపడతారు కదా. అప్పుడు కష్టపడతారు. మరి అప్పుడు కూడా ఆ పార్టీల అభ్యర్థులను గెలిపించుకోవడానికి రెడ్డీలు ఎంత కష్టపడతారో తెలుసుగా మీకు. అంటే ఇక్కడ ఎవరి స్వార్థం వాళ్ళది. అందరు రెడ్డిలు అయినప్పటికీ ఆల్ పార్టీల నుంచి అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇదంతా ఒక విషయం. ఇంకో విషయం నొక్కి చెప్పాలనుకుంటున్నా. నేను ఇమ్మీడియట్లీ బీసీ సంఘాల నాయకులకు, బీసీ సంఘాల లీడర్లకు, అసలు బీసీల బలమైన లీడరే లీడర్ అనిపిస్తుంది నాకైతే. బీసీల తరపున బలమైన వాణి వినిపించేవాడు వాడు లీడర్ అనిపిస్తుంది నాకు. నేను ఆడ ఆడంగిడంగా ఉండొచ్చు పోటాపోటీ ఒకరు ఇద్దరు ముగ్గురు. బీసీలకు ఏ ఆపద వచ్చినా బీసీల తరపున మాట్లాడే, బీసీల సమస్యలు ప్రభుత్వాలకు వినిపించే బలమైన లీడర్ అయితే బీసీలలో లేరు. సరే, బీసీ సంఘాల నేతలకు, చిన్న చిన్న చోటమోట బీసీ సంఘాల లీడర్లకు, బీసీ లీడర్లకు, బీసీ నాయకులకు అందరూ కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను నేను. నేటి నుంచి బీసీ బంద్ మొన్న జరిగింది కదా, చాలామంది రకరకాల మాట్లాడారు కదా. నేటి నుంచి మీకు దమ్ముంటే, నిజంగా మీ ఉద్యమాల్లో నీతి నిజాయితీ ఉన్నట్టయితే, ఇది గ్రామాల నుంచి పై స్థాయి దాకా బీసీ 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 అని జబ్బలు తరుచుకునే నాయకులంతా ముందుగా మీకు నిజ మీ ఉద్యమాల నీతి నిజాయితీ ఉన్నట్టయితే ఈ రెడ్డిలతోటి, ఈ రెడ్డి సోదరులతోటి, ఈ రెడ్డిల ఆల్ పార్టీలో రెడ్డిలతోటి సత్సంబంధాలు మీరు పెట్టుకోవద్దు. ఇక పెట్టుకోవద్దు ఇక మీరు అంతే. మీరేమో రెడ్డిలతోటి బీసీ ఉద్యమాలని, ఇక రకరకాల ఉద్యమాలని రెడ్డిలను విమర్శించుకుంటా రెడ్డిలతో వ్యాపార సంబంధాలు ఉంటాయి మీకు. రెడ్డిలు దావతులు ఇస్తారు, దావతులు కుదార్థంగా దావతులు లోపల ఇంట్లో పోయి దావతులు చేసుకుంటారు, రెడ్డిలతో కలిసిమెలిసి ఉంటారు, రెడ్డిలు ఇచ్చిన తీసుకుంటుంటారు, రెడ్డిలతో వ్యాపార రియల్ ఎస్టేట్ భూముల దందాలు చేస్తారు, రెడ్డిలతో వ్యాపారాలు చేస్తారు, అన్ని రెడ్డిలతోని మీరు చేసుకుంటారు. సామాన్యుల బీసీలనేమో రెడ్డిలకు వ్యతిరేకంగా ఉసిగొలుపుతారు. ఇది బీసీలోనే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల లీడర్లు అందరూ కూడా ఎవరో ఒకరు కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, లేకపోకుండా అంటలేను నేను. ఎక్కువ మంది కూడా బయటకు వచ్చేమో రెడ్డిలను తిడతారు.
ఏ రెడ్డిలకు ఉద్యమం ఉద్రేకంగా చేయాలి, మన బీసీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్టీల ఐక్యత అని మననేమో రెచ్చగొడతారు వీళ్ళు. ఈ లీడర్లు అంతా, ఈ సంఘాల లీడర్లు అందరూ కూడా మళ్ళీ రెడ్డిలతోటిగా ఇప్పుడు ఎస్సీలకు సంబంధించిన వాడు ఏం చేస్తాడు, ఎస్సీలను రెచ్చగొడతాడు, ఏ మనం రెడ్డిలకు వ్యతిరేకంగానే. ఇప్పుడు నిజంగా రెడ్డిలకు వ్యతిరేకం అయితే ఎస్సీలు సగం మంది బీ రెడ్డిలతోటి కలిసి వ్యాపారాలు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ దందాలు చేస్తున్నారు కదా, చేస్తలేరా? ఇప్పుడు బీసీ సంఘాల నేతలు ఉన్నారు, బీసీ సంఘాల లీడర్లు ఉన్నారు. మరి నిజంగా రెడ్డిలకు వ్యతిరేకం అయితే, రెడ్డిల నుంచి అధికారాన్ని లాక్కోవాలని వాస్తవ వాస్తవమే అయితే మరి రెడ్డిలతో బిజినెస్లు ఎందుకు చేస్తారు వీళ్ళంతా? పొలాల దందాలు చేస్తారు, ప్లాట్ల దందాలు చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, పెట్టుబడులు పెడతారు, రెడ్డిలతో కలిసి భాగ్యస్వామ్యం బిజినెస్లు చేస్తారు. ఈ సామాన్యులను, బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా రెచ్చగొడుతుంటారు. నిజంగా మీ మీకు అందరికి ఆల్ ఎస్సీల, ఎస్టీల, బడుగు బలహీన వర్గాల లీడర్లకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన ఐక్యత అనే వాళ్ళందరికీ కూడా ఒకటే సవాల్ ఇస్తున్నాను నేను. నిజంగా మీ ఉద్యమాల్లో నిజాయితీ ఉంటే మీరు ఏ రెడ్డిలతో కూడా వ్యాపార సంబంధాలు కానీ, భూముల సంబంధాలు కానీ, ఎలాంటి సంబంధాలు లేకుండా మాట్లాడండి దమ్ముంటే. అది ఏముండదు. పైకి సామాన్లను రెచ్చగొట్టాలి, మనమంతా రెడ్లతో దావతులు చేసుకోవాలి, రెడ్డిలు దాపితే తాగాలి, రెడ్డిలు తినాలి, ఏం పటేలని మనతో దావతులు ఇప్పించుకోవాలి, పండగ చేసుకోవాలి. ఈ సామాన్యులేమో మనమేమో రెడ్డి అగ్రవర్ణాలకు వ్యతిరేకం మనం కావాలా, వాళ్ళేమో లబ్ధి చెందుతుంటారు. నిజంగా నిన్న మొన్న చేసిన గ్రామాల్లో కూడా నేను బాగా చూసా, అన్ని గ్రామాలు వాట్సాప్లలో చూసిన, సోషల్ మీడియాలో చూసిన, చింపేస్తురా బా పతంగి ఇట్లా ఇట్లా చింపుండి వద్దాడు. నేను నేను కూడా మద్దతు ఇస్తాను బీసీలకు. మంచివాడు బీసీ అయినా సరే, రెడ్డి అయినా సరే, ఎస్సీ అయినా, ఎస్టీ ఎవరైనా సరే మంచివాడు మంచివాడుగానే ఉండాలి, వానికి మద్దతు ఇద్దాం. మీరు నేటి నుంచి రెడ్డిలతో కలిసి వ్యాపారాలు చేయకండి, రెడ్డిలు దావతిస్తే తీసుకోకండి, రెడ్డితో కలిసి తిరగకండి, అప్పుడు మాట్లాడండి రెడ్డిల గురించి. మీరేమో లోపడింట్లో పోయి ఒప్పందాలు చేసుకుంటారు, లోపలింట్లో పోయి తింటారు, తాగుతారు, అచ్చరబలు అంటారు, వచ్చి బయటకు వచ్చి మాకు నిధులు చెప్తారా? నేను ఈ మధ్య ఒక లీడర్ని చూశానండి, చోట లీడర్ ఉంటాడు ఒక అతను, ఏ రెడ్డిలు అట్లా ఇట్లా అట్లా ఇట్లా నరికి నరికి పోగులు పెట్టిండు. చివరగా మరి రెడ్డిలతోనే అన్ని సా అన్ని వ్యాపారాలు ఉంటాయి వాళ్ళకు, రెడ్డిలతోనే పది దావతు రెడ్డిలతోనే చేయాలి, రెడ్డిలే పెట్టుబడి పెట్టాలి, రెడ్డిలే స్పాన్సర్ చేయాలి. మేమేమో రెడ్డిల వ్యతిరేకంగా మేము మాట్లాడాలి, సాదాసీదా వాళ్ళం. మీరేమో రెడ్డితో కలిసి వ్యాపారాలు చేసుకోవచ్చా, రెడ్డితో కలిసి దావతులు చేసుకోవచ్చా, మేమేమో చేసుకోవద్దా? మేమేమో మేము మేము రెడ్డితో కలిసి ఉంటే పార్టీకి వ్యతిరేకంగా మేము పనిచేస్తున్నట్ట, పార్టీలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తున్నట్ట, పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తున్నట్ట, మీరేమో కలిసి దావతులు చేసుకోవచ్చా? ఒక్కసారి సేము నెత్తురు ఉండాలి రెడ్డిల పైన మాట్లాడేటోళ్ళకు. నిజాయితీగా మాట్లాడాలంటే రెడ్డితో మీ సంబంధాలు తెంపుకోండి. మీకు ఎవరు దోస్తులు కూడా రెడ్డిలు ఉండొద్దు, మీకు పెట్టుబడులు కూడా రెడ్డిలు కలుపుకోవద్దు, వ్యాపారాలు రెడ్డిలు కలుపుకోవద్దు. మీరేమో లీడర్లు అందరు కలిసి రెడ్డి చూడండి, మీరు బాగా గమనించండి. నేను మాట్లాడిన తప్పు అయితే కింద వాక్యాలు పెడుతుంది, అందులో మీరు నా వాక్యాలు తప్పు అయితే తప్పు అని చూడండి. ఎస్సీలలో ఎస్టీలలో ఏ ఆల్ సంఘాలలో మననేమో రెచ్చగొడతారు, మనమేమో అగ్రకులాలకు వ్యతిరేకంగా మనం ఉండాలి. లీడర్లు ఎవరు ఉండరు, వాళ్ళ దావత్ అయితే పోయిస్తుంటారు, అన్ని పార్టీలు చేసుకుంటారు. మనమేమో వాళ్ళ ఒక శత్రుత్వాన్ని మనకు పెంచి పోషిస్తారు. కావున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బల బల బడుగు బలహీన వర్గాలందరూ కూడా ప్రత్యేకమైన విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన లీడర్ కరెక్ట్గా ఉన్నాడా, మనకు చెప్పేవాడు కరెక్ట్ నీతులు ఆచరిస్తున్నాడా, అది గమనించాలి మనం ఒకసారి. కావున నేను చెప్పే ఒకటే, నిజాయితీ, మీ ఉద్యమాల నిజాయితీ ఉంటే రేపు నుంచి రెడ్డితో సంబంధాలు పెట్టుకోకండి. మరి జై శ్రీరామ్. అనవసరంగా ప్రజలను రెచ్చగొట్టి అందరిని రెచ్చగొట్టి మీ పబ్బం గడుపుకోవాలని కాలయాపన చేయకండి. దమ్ముంటే బీసీ ఉద్యమాలకు ధైర్యంగా ఉద్యమాలు చేపట్టండి, లేకపోతే ఉండండి ఇలాగే ఇలాగే ఉండిపోదాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.